నాయకుల అండతో ప్రభుత్వ స్థలాలను ఆక్రమణ చేస్తున్నటువంటి కబ్జాదారులు, ప్రభుత్వ కార్యాలయాల ప్రక్క స్థలాన్ని ఆక్రమిస్తున్నా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నటువంటి అధికారులు. అధికారులు నాయకులకు భయపడుతున్నారా లేక కబ్జాదారుల దగ్గర నుంచి లంచానికి లోబడుతున్నారా అనే విషయంపై పలువురు స్థానికులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. వార్తలు ప్రచారం అయినప్పటికీ పట్టి పట్టినట్టు అధికారులు వ్యవహరించడంతో ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కాతేటి అరుణ్ కుమార్. ఈ సందర్భంగా అరుణ్ కుమార్ ఆక్రమణ ఆపేటువంటి పనిలో పడ్డారు. దీంతో అరుణ్ కుమార్ తన ఇతర ఎమ్మార్పీఎస్ నాయకులతో కలిసి ప్రభుత్వ స్థలాలను ఆక్రమిస్తున్నటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ స్థలాలను కాపాడాలంటూ జిల్లాలోని collector, RDO, MRO, municipal commissioner, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్లకు వినతి పత్రాలను అందజేయడం జరిగింది. ఈ విషయంపై అధికారులు స్పందించకపోతే రాష్ట్ర స్థాయి అధికారులకు తమ వినతి అందించడం ద్వారా ప్రభుత్వ స్థలాలను కాపాడతామని అన్నారు. ప్రభుత్వ కార్యాలయాలు పక్క స్థలాన్ని కబ్జాదారులు ఆక్రమిస్తుంటే ఈ విషయాన్ని పట్టించుకోని అధికారులు ఏదేమైనా నాయకులకు ప్రభుత్వ అధికారులు భయపడుతున్నారని ప్రచారం ఉంది. అంటే కబ్జాదారులకు నాయకులు మద్దతు ఉందా? ఎంతవరకు ఈ కబ్జాదారులు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకుంటూ పోతారు? వేచి చూడాలి.
అందరికీ నమస్కారం. నా పేరు కాతేటి అరుణ్ కుమార్, నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిని. ఈరోజు ఈ లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, గత నెల రోజులుగా సామర్లకోట ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించిన 1వ వార్డులో ఉన్నటువంటి 592 సర్వే నెంబర్కి చెందినటువంటి ప్రభుత్వ ఆస్తిని, ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణాన్ని కాపాడటం కోసం తీవ్రమైన అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి నా నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ అయినటువంటి నేను నా జిల్లా టీం కలిసి ఇప్పటి వరకు కాకినాడ గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారిని కలవడంతో పాటు అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించిన డిఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, ఏఓ గారిని, అలాగే స్థానిక తహసీల్దార్ గారిని కూడా కలిసి మా అర్జీని ఇవ్వడం జరిగింది. మరియు సామర్లకోట మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. తదుపరి ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రి కమిషనర్ ఇన్ఛార్జ్ అయినటువంటి సామర్లకోట ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్కు ఈరోజు లేఖ ఇవ్వడానికని ఆసుపత్రి ప్రాంగణంలోకి రాగా సూపరింటెండెంట్ గారు మరి విధులకు సెలవు దినంలో ఉండగా ఆ యొక్క ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో డాక్టర్ రమేష్ గారికి మా యొక్క అర్జీని ఇవ్వడం జరిగింది. మేము ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రి స్థలం ఏదైతే ఉందో దీనిని కబ్జాకు గురి కానివ్వకుండా ప్రభుత్వ ఆస్తుల రక్షణ కోసం అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి నా తోటి జిల్లా టీంకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క సమస్యను పూర్తిగా నిర్మూలనం చేసేంత వరకు కూడా మేము అలుపెరగని పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఈ యొక్క కబ్జాలలో ఎంతమంది నాయకులు అయితే ఇమిడి ఉన్నారో అందరినీ కూడా మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ యొక్క కబ్జాలు అరికట్టి ప్రభుత్వ స్థలానికి రక్షణ కల్పించకపోతే నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్గా భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసి తీవ్రమైన ఉద్యమాలు చేసి ఈ యొక్క ప్రభుత్వ స్థలాలకు రక్షణగా కల్పించడానికి మేము సిద్ధపడి ఉన్నాం. అలాగే ఈ యొక్క ప్రభుత్వ ఆస్తులకు కానీ ప్రజల సమస్యలకు కానీ ఏ అవసరం వచ్చినా సరే మీ యొక్క నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఈ కాతేటి అరుణ్ కుమార్ మీ ముందు ఉంటారు. సెల్ నెంబర్, నా యొక్క మొబైల్ నెంబర్ 9949476560. జై భీమ్.
జై భీమ్.